సన్న జాజులతో స్వాగతం పలుకుతూ ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. నేను మా కొత్త ఇంటి దగ్గర ఆకుకూరలనే మీకు పరిచయం చేశాను కదా, ఈరోజు ఇక్కడ ఉన్న పూలను కూడా చూపిస్తాను. తెల్ల గులాబీ అండి. పాత వీడియోల్లో తీయలేదు నేను. నందివర్ధన చెట్టు పక్కనే ఉన్నాయి. ఈ రోజైతే చాలా పూసాయండి. కానీ ఈ జాలి ఈ మెస్సులోంచి నేను లోపలికి వెళ్ళైతే కావడం లేదు, అందుకే బయట నుండి ఇలా తీస్తున్నాను, జూమ్ చేస్తున్నాను చూడండి. జాజి ఆకులు పైన ఉన్నాయి, గులాబీ చెట్టు ఆకులేమో కింద ఉన్నాయండి. అగో ఇది గులాబీ ఆకేనండి చూడండి. పువ్వులు అయితే చాలా పూసాయండి. జూమ్ చేస్తున్నాను, లోపలికి వెళ్ళలేక ఇలా బయట నుండే తీస్తున్నాను. రోజు నేను కోసిన గులాబీలండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. ఆరెంజ్ కలరు, పింక్లో రెండు షేడ్స్, ఇదేమో హైబ్రిడ్ గులాబీ. ఇవన్నీ చూపిస్తాను మీకు. ఇదిగోండి ఆరెంజ్ గులాబీ టమాటా కలర్తో ఎంత బాగుందండి చెట్టుకుంటే కదా, చాలా చాలా అందంగా ఉంది. పక్కనే ఉన్న టూ షేడ్స్ పింకు గులాబీలండి, ఎంత బాగున్నాయి. ఇవి కూడా డిజైన్ గులాబీలని కూడా అంటాము వీటిని. ఇవి కూడా నాలుగైదు అయితే పూసాయండి ఇలా. పక్కనే ఉన్న డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అండి ఇది. ఇది ఇప్పుడే పెరుగుతుంది కొంచెం, ఈ వర్షాలకి మంచిగుంది. శ్రావణి అన్ని రకాల చెట్లు అయితే వేస్తుందండి. వాళ్ళు పైకెక్కారు, నన్ను పిలిచారు. సన్నజాజి పూలు, విరజాజి పూలు, సెంటు జాజులు, మల్లెపూలు, ఈ తీగలన్నీ పైకి ఎక్కాయండి. అందులో వాటి పూలు కొయ్యడానికైతే వెళ్ళారు. సన్నజాజులు బాగానే పూసాయండి చూడండి. ఇవన్నీ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. నేను వెళ్ళేసరికి కొన్ని కోసారు కూడా వాళ్ళు. చాలా బాగున్నాయి కదా. పక్కనే ఉన్న విరజాజులు కూడా చూద్దాం. ఇది మల్లె తీగండి. ఇలా బట్టలు ఆరవేసే స్టాండ్కి పాకింది చూడండి, అల్లుకుంది భలే కదా. ఇవి విరజాజులండి. ఇక్కడేమో శ్రావణి కోస్తుంది విరజాజులు. ఇవి తక్కువగా కనిపిస్తున్నాయి కానీ కొమ్మల్ని అలా పక్కకి తిప్పి చూస్తే అడుగునైతే ఉన్నాయండి. చూడండి, హాయ్ చెప్తున్నట్టుగా ఉన్నాయి కదా విరజాజులు, భలే ఉన్నాయి. మనం వేసిన చెట్లు ఇలా పెద్ద ఈ పువ్వులు పూస్తే భలే సంతోషంగా ఉంటుంది కదండి. మీరు కూడా ఇలాగే వేస్తారా? ఈ విరజాజులు అయితే ఎక్కడో లోపల దాక్కున్నాయి, కొమ్మల కింద ఉన్నాయి. అవి తీసి చూపిస్తున్నాను మీకు. పైన ఉండి చూస్తే మా మొక్కలన్నీ ఇలా ఉన్నాయండి. కింద నుండి అదిగోండి గులాబీలు, డ్రాగన్ ఫ్రూటు, మల్లెంట్లు, ఇంకా బచ్చల, అన్ని రకాల చెట్లు, అరటి చెట్టు అన్నీ ఇలా కనిపిస్తున్నాయి కదా. ఇంకా తీగలన్నేమో పైకెక్కినాయి అన్నమాట. మొక్కలు పెంచడానికి ఇలా మట్టి పోపిచ్చి చుట్టూ కట్టలాగా కట్టి పైన ఇనప జాలీలాగా పెట్టి బాబు చాలా ఖర్చు చేశాడండి. ఊరకే రావు కదా, ఏదైనా ఖర్చుతో కూడుకున్న పనేనండి.
లేకుంటే ఇక్కడ మేకలు గేదెలు అన్నీ వస్తాయి, ఆ చెట్లన్నీ తినేస్తాయి. తిప్పతీగండి, తమలపాకుల్లాగా ఉన్నాయి భలే. మా టెర్రస్ మీద నుండి చూస్తే ఇలా ఉంటుందండి చుట్టుపక్కల అంతాను. చూడండి, అంతా చెట్లతోని ప్రశాంతంగా ఉంటుంది. మాత్రం స్తంభానికి పిచ్చుక గూడు పెట్టేసింది. మా యాప చెట్టు పక్కన ఇలా తీగలన్నీ పైకి వచ్చి ఉన్నాయి. ఈ పిచ్చుక అరుస్తుంది చూడండి, గూటికి చేరుకున్న ఇప్పుడిప్పుడే. ఇక్కడ పాములు కూడా ఎక్కువేనండి, చాలా పెద్ద పెద్ద తాసుపాములు అయితే వస్తాయి. ఊకింది కదా పాపం, అవి తమ నివాసానికి చేరుకున్నాయండి. ఇవి ఎందుకు స్తంభం మీద పెట్టుకున్నాయి గూళ్ళు అంటే, ఈ మధ్య కొన్ని చెట్లు ఆ ఎదురుగా ఉన్న ప్లేస్లో చెట్లు కొట్టివేశారు, అందువల్ల భయంతో అక్కడ పెట్టుకున్నాయేమో అనుకున్నాను. మా చెట్లకి వచ్చిన పువ్వులండి ఇవన్నీ. సన్నజాజులు, విరజాజులు, సెంటు జాజులు, ఇంకా మల్లెపూలు నాలుగు కలిపి అయితే ఇలా గిన్నెలోకి కోసి పెట్టారు మా కోడళ్ళు. పడుతున్నారు చూడండి, అవి విడివిడిగా పెట్టాను నేను. ఇవి విరజాజులు, ఇవి సెంటు జాజులు అండి. మొన్న ఒక్క పువ్వే చూపించే కదా మీకు, ఈరోజు కొన్ని పూసాయి. ఇవి మల్లెపూలు రెండే వచ్చాయండి. ఇవి సన్నజాజులు అన్నీ కలిపి అయితే ఇలా కట్టేసిందండి మా శ్రావణి. ఇంత దండ అయితే వచ్చిందండి, వాళ్ళిద్దరు పెట్టుకోవడానికి భలే సరిపోతుంది. ఏమైనా తిందామంటే మా శ్రావణి డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయని కమలాపండు తొన ఒలిసినట్టు ఒలిసిందండి భలేగా. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను తినడానికి. ఇవాళ మన వీడియో ఇదేనండి. మరి నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ లైక్ మాత్రం కొట్టండి.